Hi friends, welcome back to our channel. మనకైతే ఏపీ రాష్ట్రంలో 18 సంవత్సరాలు నిండిన వీరందరికైతే సంక్షేమ పథకాలు అయితే రావు అనేది అయితే తెలియజేశారు. అయితే ఎందుకు, ఏమిటి అనేది ఈ వీడియోలో మనం ఒక ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అయితే వీడియో చూసే ముందు మన ఛానల్కి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ రాష్ట్రం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ని అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక మనం వీడియోలోకి వెళ్తే, రాష్ట్రంలోని 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరైతే NPCI లింక్ అనేది వారి బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డ్ తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. లేదంటే కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలకి సంబంధించి ఏ ఒక్క సంక్షేమ పథకం నిధులు అనేది వారి అకౌంట్లో జమ కావునైతే తెలియజేశారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ మరియు వార్డు సచివాలయాలకు నేమ్స్ అయితే రిలీజ్ అయితే అయ్యాయి. అయితే ప్రభుత్వం నుండి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వచ్చిన ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రంలో 18 సంవత్సరాలకు పైన వయసు కలిగిన ప్రతి సిటిజన్ కూడా వారి యొక్క బ్యాంక్ మరియు పోస్టల్ అకౌంట్లను NPCI లింక్ను యాక్టివేట్ అయితే చేయించుకోవాలి. అయితే ప్రస్తుతం సమాజంలో ప్రభుత్వ పథకాల పేరుతో ప్రభుత్వాలు లబ్ధిదారుల ఖాతాలో నేరుగా అయితే DBT, direct benefit transfer అనే పద్ధతిలో ప్రభుత్వానికి సంబంధించి ఆ పథకం డబ్బులు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తుంది. అయితే ఈ డబ్బులు మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వాలంటే తప్పకుండా మీకు NPCI link అనేది కలిగి అయితే ఉండాలి. సో ఈ లింక్ అనేది మీకు లేకపోతే ప్రభుత్వం నుండి వచ్చే ఏ ఒక్క రూపాయి అనేది మీ అకౌంట్లో అయితే క్రెడిట్ అవ్వదు. అయితే కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అయితే రాష్ట్రంలో 18 ఏళ్ళు దాటిన ప్రతి వ్యక్తి బ్యాంక్ ఖాతా, ఆధార్ వివరాలను National Payment Corporation of India NPCIతో అనుసంధానం చేసేందుకు గ్రామ మరియు వార్డు సచివాలయాల శాఖ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే ఈ పథకం నవంబర్ 15లోగా గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఆ శాఖ అయితే నిర్ణయించింది. ఇప్పుడు మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో లేదో ఎలా చెక్ చేయాలో తెలుసుకుందాం. సులభంగా మీ ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో తెలుసుకోవాలనుకుంటే ముందుగా ఎం ఆధార్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుని first of all M Aadhaar app open చేసి లాగిన్ అయితే అవ్వండి. తర్వాత క్లిక్ my Aadhaar సెక్షన్పై క్లిక్ చేయండి. Next select Aadhaar bank account link స్టేటస్పై click చేయండి. తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్, సెక్యూరిటీ పిన్ ఆఫ్టర్ క్లిక్ రిక్వెస్ట్ ఓటీపీపై క్లిక్ చేసిన వెంటనే రిజిస్టర్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత verify to check status and ఆప్షన్పై click చేయండి. ఫైనల్గా ఇప్పుడు మీకు ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందని డిస్ప్లే అయితే అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.